హాయ్ ఫ్రెండ్స్, మనకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి సాంస్కృతిక పునర్జీవన ఉద్యమంలో భాగంగా వీరేశలింగం పంతులు గురించి, అదేవిధంగా రఘుపతి వెంకటరత్నం నాయుడు గురించి మనకు ముఖ్యమైనటువంటి బిట్లు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. ఆంధ్రదేశంలో సామాజిక సాంస్కృతిక పునర్జీవనము ముఖ్యమైనటువంటి అంశాలు చూద్దాం. ప్రపంచంలో మొదటిసారిగా సాంస్కృతిక పునర్జీవనం ఇటలీలో ప్రారంభమైంది. ఇది ఒకసారి ఈ బిట్టు కూడా అడగటం జరిగింది ఫ్రెండ్స్. సాంస్కృతిక పునర్జీవనం అనేటువంటిది ప్రపంచంలో ఎక్కడ ప్రారంభమైందంటే ఇటలీలో. భారతదేశంలో సాంస్కృతిక పునర్జీవనం ఎక్కడ ప్రారంభమైందని కూడా చాలాసార్లు అడిగాడు, బెంగాల్లోనే అనమాట. ఎక్కువగా ఏదైనా ఉద్యమం జరిగిందంటే అది బెంగాల్లోనే ఉంటుంది. భారతదేశ సాంస్కృతిక పునర్జీవన పితామహుడు ఎవరని చాలాసార్లు కూడా అడగటం జరిగింది, రాజా రామ్మోహన్ రాయ్. ఎందుకంటే పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో విలియం బెంటింక్ ఆ యొక్క గవర్నర్ జనరల్ యొక్క ప్రోత్సాహంతో ఇతను సతీ సహగమనం అనేటువంటి ఒక దురాచారాన్ని, హిందూ మతంలో ఉండేటువంటి ఒక దురాచారాన్ని కూడా రూపుమాపటానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి. ఆంధ్రప్రదేశ్లో పునర్వికాస పితామహుడు ఎవరంటే కందుకూరి వీరేశలింగం పంతులు అన్నమాట. ఎందుకు అని అంటే ఇతను ముఖ్యంగా వితంతు పునర్వివాహాలను చేశాడన్నమాట. రాజా రామ్మోహన్ రాయ్ భారతదేశంలో ఈ యొక్క సతీ సహగమనం ఇటువంటి వాటిని రూపుమాపడానికి ప్రయత్నం చేస్తే, అదే కాలంలో మనకు కందుకూరి వీరేశలింగం పంతులు ఆంధ్రప్రదేశ్లో కూడా పంద పద్దెనిమిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ పదకొండున మొదటి వితంతు పునర్వివాహము, అదేవిధంగా డిసెంబర్ పదిహేనున రెండవ పునర్వివాహాన్ని కూడా చేయటం జరిగింది అన్నమాట. రాజా రామ్మోహన్ రాయ్ సతీ సహగమనంకు వ్యతిరేకంగా పోరాటం చేసి బ్రిటిష్ గవర్నర్ జనరల్ విలియం బెంటింక్తో పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో సతీ సహగమన నిషేధ చట్టాన్ని కూడా చేశారు. ఇది ఎక్కువగా అడుగుతూ ఉంటారు ఫ్రెండ్స్ మనకు. భారతదేశంలో విలియం బెంటింక్ గవర్నర్ జనరల్గా ఉన్న కాలంలో ఆంగ్ల విద్యా విధానాన్ని కూడా ప్రవేశపెట్టాడు పద్దెనిమిది వందల ముప్పై ఐదులోనన్నమాట. ఇది కూడా మనకు బిట్లలో అడుగుతూ ఉంటాడు. ఆంగ్ల విద్యా విధానం, క్రైస్తవ మిషనరీలు, బ్రహ్మ సమాజం, పత్రికలు, సంఘ సంస్కర్తలు, సాహితీవేత్తల కార్యకలాపాలు ఆంధ్ర సాంస్కృతిక పునర్జీవనానికి దోహదం చేశాయి. ఇది కూడా అడుగుతుంటారు అన్నమాట. ఆంగ్ల విద్యా విధానము అభివృద్ధి చెందుటకు క్రింది వాటిలో ఏవి కారకాలు అని అంటారు అన్నమాట. క్రైస్తవ మిషనరీలు, బ్రహ్మ సమాజం, ఆ రోజుల్లో ఉన్నటువంటి పత్రికలు, సంఘ సంస్కర్తలు, సాహితీవేత్తలు అన్నీ కూడా కారణం. మొట్టమొదటిసారిగా ఆంధ్రదేశంలో పద్దెనిమిది వందల ఐదులో కడప జిల్లా జమ్మలమడుగులో లండన్ సొసైటీ స్థాపించబడింది. ఇది ఒక మత క్రిస్టియన్ని ఈ మామూలుగా ప్రచారం చేసుకోవడానికి ఏర్పడినటువంటి సంస్థ లండన్ సొసైటీ. మచిలీపట్నంలో పద్దెనిమిది వందల నలభై మూడులో నోబెల్ రెవరెండ్ పాఠశాలను స్థాపించాడు. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా స్థాపించినటువంటి పాఠశాల ఇదేనన్నమాట. ఓకేనా? పంతొమ్మిదవ శతాబ్దంలో ఆంధ్రదేశంలో పాశ్చాత్య విద్యా వ్యాప్తికి కృషి చేసిన వారు ఎవరంటే క్రైస్తవ మిషనరీలని కూడా మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.
పద్దెనిమిది వందల ముప్పై ఐదులో బళ్ళారి నుండి సత్యదూత అనే పత్రిక ప్రసిద్ధం అవడం కూడా జరిగింది. తెలుగు తొలి పత్రిక ఏది అంటే మనము ఈ యొక్క సత్యదూత అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్రదేశంలో బ్రహ్మ సమాజం వ్యాప్తి చెందడానికి రఘుపతి వెంకటరత్నం నాయుడు, కందుకూరి వీరేశలింగం పంతులు, మున్నవ బుచ్చయ్య పంతులు కృషి చేశారు. అందుకనే వీళ్ళని బ్రహ్మ సమాజ త్రయం అని కూడా అంటారు. బాగా గుర్తుపెట్టుకొని చాలాసార్లు అడిగాడు. వీరేశలింగం పంతులు, రఘుపతి వెంకటరత్నం నాయుడు, అదేవిధంగా కందుకూరి వీరేశలింగం పంతులుతో పాటు మున్నం బుచ్చయ్య పంతులు కూడా అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఆర్య సమాజాన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో దయానంద సరస్వతి స్థాపించాడు. మతం మార్చుకున్న హిందువులను తిరిగి హిందూ మతంలోకి తీసుకురావడానికి ఆర్య సమాజాన్ని శుద్ధి ఉద్యమం ప్రారంభించింది. ఈ బిట్టు చాలాసార్లు అడిగారు అన్నమాట. శుద్ధి ఉద్యాన్ని ఉద్యమం ఏ సమాజం ప్రారంభించిందంటే ఆర్య సమాజం. ఆర్య సమాజం ఎవరంటే దయానంద సరస్వతి. ప్రతిదీ కూడా బిట్టే, ఈ లైన్లన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. శుద్ధి ఉద్యమం దేనికి సంబంధించింది అని కూడా ఒకసారి గ్రూప్ వన్లో అడిగాడు. హిందూ మతం నుండి ఇతర మతాలకి మరలినటువంటి హిందువులను మరలా తిరిగి హిందూ మతంలోకి తీసుకురావటం అనేటువంటి దీని ప్రాథమిక ఉద్దేశం అన్నమాట. ఆంధ్రదేశంలో సంఘ సంస్కరణలలో మొదటి వ్యక్తి ఏనుగుల వీరస్వామి. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. భారతదేశంలో సంఘ సంస్కరణలలో ముఖ్యమైన వ్యక్తి ఎవరు ఫస్ట్ అంటే మొదటి వ్యక్తి ఏనుగుల వీరస్వామి. బాగా పాపులర్ అయింది ఎవరంటే కందుకూరి వీరేశలింగం పంతులు. నెల్లూరులో హరిజన సంఘాన్ని స్థాపించి దళితుల అభివృద్ధి కృషి చేసిన వ్యక్తి ఎవరంటే అనంతరామశాస్త్రి. దేవాలయాలలో దళితులను కూడా ప్రవేశింపచేయాలని ఇతను పట్టుబట్టి సాధించాడన్నమాట. నెల్లూరులో హరిజన సంఘాన్ని స్థాపించింది. ఇది గ్రూప్ టూలో ఒకసారి హిస్టరీలో అడిగాడు. క్రీసెంట్ అనే పత్రికను ఎవరు స్థాపించారని కూడా అడగడం జరిగింది. Gajula Lakshmi Narasimha Shetty. Very very important friends. Atmuri Lakshmi Narasimham ఎవరు అని కూడా ఒకసారి బిట్ అడిగాడు. కందుకూరి వీరేశలింగం యొక్క గురువు అన్నమాట ఇతను. గోపాలకృష్ణ గోఖలే అంటే గాంధీ గురువు అట్లా చెప్పుకుంటాం కదా. అదేవిధంగా కందుకూరి వీరేశలింగం ఎవరు గురువు వల్ల అతను సంస్కరించబడ్డాడు అంటే ఆత్మూరి లక్ష్మీ నరసింహం వల్ల. దూసి సోమయాజులు కందుకూరి వీరేశలింగం పంతులకు సంస్కృతం నేర్పించిన గురువు. ఓకేనా. సంస్కృతం ఎవరు నేర్పించారు అంటే దూసి సోమయాజులు. ఆంధ్రదేశంలో తొలి వితంతు పునర్వివాహం మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ పదకొండున జరిపించడం జరిగిందన్నమాట. ఎవరు వధువరువులు అంటే గౌరమ్మ, ఏమకి సీతమ్మ అని కూడా మరో పేరు ఉంది. గోగులపాటి శ్రీరాములు, వీళ్ళిద్దరు కూడా. రెండోది వచ్చేసి రత్నమ్మ రామచంద్ర రామచంద్రయ్య. అది ఎప్పుడు జరిగింది? ఎనభై ఒకటి డిసెంబర్ పదిహేను. రత్నమ్మ రామచంద్రయ్య, ఆ రెండు కూడా గుర్తుపెట్టుకోండి. మూడో వివాహం కూడా జరిపించడం జరిగిందనమాట. స్త్రీల కోసం సతీహిత బోధిని పత్రికను కందుకూరి వీరేశలింగం పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై మూడులో స్థాపించాడు. మద్రాసులో చదువుకుంటున్నప్పుడు రఘుపతి వెంకటరత్న నాయుడు మిల్లర్ యొక్క వ్యక్తిత్వంతో ప్రభావితుడయ్యారు. ఎవరు ఈ మిల్లర్ అని కానీ గమనించినట్లయితే మిల్లర్ అనే వ్యక్తి ఆ మద్రాస్ కాలేజ్ యొక్క ప్రిన్సిపాల్ అన్నమాట. అతని యొక్క మంచి యాటిట్యూడ్ ఇతన్ని ప్రభావితం చేసిందని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇటువంటి బాక్స్ ఐటమ్స్ మీకు ప్రతిరోజు అందించడానికి ప్రయత్నం చేస్తాను. మనం రివిజన్ టైంలో ఎక్కువగా ఈ బాక్స్ ఐటమ్స్ను కానీ ఫాలో అయితే మంచి ఫలితం ఉంటుంది. మొత్తం తక్కువ టైంలో రివిజన్ కూడా అవుతుంది. గురజాడ అప్పారావు ఏ నాటికను రాశాడు అని కూడా చాలాసార్లు అడిగాడు. కన్యాశుల్కం. కన్యాశుల్కాన్ని ఎవరు రాశారంటే గురజాడ అప్పారావు. ఇది ఎవరికి అంకితం ఇచ్చాడని కూడా ఒకసారి గ్రూప్ టూలో అడిగాడు. ఆనంద గజపతికి అంకితం ఇవ్వడం కూడా జరిగిందనమాట. ఎవరు ఈ ఆనంద గజపతి అంటే విజయనగర సామ్రాజ్యానికి సంబంధించినటువంటి ఒక జమీందారు. మంచి అన్నది మాల అయితే నేను మాలనే అవుతా అని గురజాడ అప్పారావు అన్నారు అనమాట. ఓకే, ఈ వాక్యం ఎవరన్నారు అనేది కూడా అడుగుతుంటాడు, గుర్తుపెట్టుకోండి. వ్యవహారిక భాషోద్యమ పితామహుడు గిడుగు రామ్మూర్తి. సవర ఇంగ్లీషు సవర ఇంగ్లీషు సవర నిఘంటువులను సంకలనం చేసింది ఎవరంటే గిడుగు రామ్మూర్తి. అందుకనే వ్యవహారోద్యమ పితామహుడు అని కూడా ఇతను అంటారనమాట. వ్యవహారిక భాష ఉద్యమ పితామహుడు ఎవరంటే గిడుగు రామ్మూర్తి. ఇతను దేనికోసం కృషి చేశారంటే సవర భాషను ఆ యొక్క గిరిజనులు అభివృద్ధి చేయడం కోసం కృషి చేశాడన్నమాట. ఇతను ఒక ఇంగ్ డిక్షనరీ కూడా ప్రతిపాదించాడు. అదేంటంటే సవర లాంగ్వేజ్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేయటం, ఇంగ్లీష్ పదాలను సవర లాంగ్వేజ్లోకి తర్జుమా చేయటం. హైదరాబాద్లో శ్రీకృష్ణదేవరాయ భాషా నిలయం పంతొమ్మిది వందల ఒకటిలో కొమర్రాజు వెంకట లక్ష్మణరావు స్థాపించారు. ఇది కూడా చాలాసార్లు అడిగాడు. కొమర్రాజు లక్ష్మణరావు స్థాపించినటువంటి కింది వ్యవస్థ ఏదని శ్రీకృష్ణ దే శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయం ఎప్పుడు పంతొమ్మిది వందల ఒకటిలో అనేది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఆంధ్ర సాహిత్య పరిషత్ జయంతి రామయ్య స్థాపించారు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉన్నటువంటిది. ఆంధ్ర సాహిత్య పరిషత్ ఎవరంటే Jayanthi Ramayya. Voice of truth అనే పత్రికను ఎవరు చేశారు, దీన్ని నడిపారంటే Desiraju Pedabapaiah. Young men's prayer union అనే సంస్థను కూడా ఇతను స్థాపించాడు అనమాట, దేశరాజు పెదబాపయ్య. పంతొమ్మిది వందల ఏడులో బిపిన్ చంద్రపాల్ ఆంధ్రాలో చేసిన ఉపన్యాసాలను తెలుగులోకి అనువదించిన వ్యక్తి చిలకమర్తి లక్ష్మీ నరసింహం. ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. ఇతను అతివాద త్రయంలో ఒకడు అనమాట. బాల్ పాల్ లాల్, లాలా లజపతిరాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్. లాల్ బాల్ పాల్ అంటే వీళ్ళనమాట. పాల్ అంటే బిపిన్ చంద్రపాల్. ఇతను కాకినాడ, రాజమండ్రి, విజయవాడ ఇక్కడ అనేక మీటింగ్లో కూడా మాట్లాడటం జరిగింది. ఆ యొక్క సందర్భంలో అతని ఉపన్యాసం ట్రాన్స్లేట్ చేసినటువంటి వ్యక్తి చిలకమర్తి లక్ష్మీ నరసింహం, గుర్తుపెట్టుకోవాలి. శారదా నికేతన్ని ఎక్కడ స్థాపించారంటే గుంటూరులో. ఎవరు స్థాపించారంటే మరి ఉన్నవ లక్ష్మీనారాయణ అన్నమాట. ఉన్నవ లక్ష్మీనారాయణ ప్రసిద్ధ నవల ఇది చాలాసార్లు అడిగాడు, మాలపల్లి. ఇది అవార్డు కూడా వచ్చింది.
సాంస్కృతి పునర్జీవనం కోసం స్థాపింపబడిన సంస్థలు, స్థాపకులు: బ్రహ్మ సమాజం పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది రాజా రామ్మోహన్ రాయ్, ఆర్య సమాజం పద్దెనిమిది వందల డెబ్బై ఐదు దయానంద సరస్వతి ముంబై, దివ్యజ్ఞాన సమాజం పద్దెనిమిది వందల డెబ్బై ఐదు మేడం బ్లావట్స్కీ, కల్నల్ ఆల్కాట్. తర్వాత పంతొమ్మిది వందల ఏడులో అనీబెసెంట్ వీళ్ళ యొక్క ఆ యొక్క రహస్యము అనేటువంటి ఒక నవల చదివి ఆకర్షితురాలై ఈ యొక్క బ్రహ్మ సమాజానికి కూడా ఏమో పనిచేయడం జరిగింది. రామకృష్ణ మిషన్ పద్దెనిమిది వందల తొంభై ఏడు, స్వామి వివేకానంద బేలూరు కలకత్తా సమీపంలో. ప్రార్థనా సమాజం వచ్చేసి పద్దెనిమిది వందల అరవై ఏడు, ఆత్మరావు పాండురంగ ముంబై. ఇవి ఫ్రెండ్స్ ఎలా అడుగుతాడంటే వరుస క్రమం అడుగుతుంటారు. కింది స్థాపించిన సంస్థల యొక్క వరుస క్రమం అని అడిగినప్పుడు మనం బ్రహ్మ సమాజం ఇరవై ఎనిమిది సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రెండోది వచ్చేసి మనకు బాగా గుర్తు చేసుకోవాలి ప్రార్థనా సమాజము పద్దెనిమిది వందల అరవై ఏడు. ఎవరు ప్రార్థనా సమాజాన్ని స్థాపించారని కూడా అడుగుతాడు, ఆత్మరావు పాండురంగ. మూడోది వచ్చేసి ఏంటంటే ఆర్య సమాజం. తర్వాత ఈ యొక్క దివ్యజ్ఞాన సమాజం. దివ్యజ్ఞాన సమాజానికి మరొక పేరు అని కూడా అడిగాడు ఒకసారి, థియోసాఫికల్ సొసైటీ అనమాట. ఇక రామకృష్ణ మిషన్ పద్దెనిమిది వందల తొంభై ఏడు అనమాట. ఈ అన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. Okay friends, please subscribe. All the best. Have a good night. Thank you.